హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను ఈరోజు చికెన్ కర్రీ బిర్యానీ చేస్తున్నానండి. నా పద్ధతిలో ఎలా చేస్తానో చూద్దామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ సిరుకులు కింద కోసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని వేగిన తర్వాత చిన్న మంట మీద వేగనిస్తున్నానండి. ఇది వేగేటప్పటికి చికెను 2 సార్లు కడిగేసుకున్నానండి. అదే ఇది బాయిలేరు తెచ్చుకోలేదండి, కోడి మాంసం తెచ్చుకున్నాము. ఇది కేజీకి తీసుకొచ్చారండి. ఆ చికెన్ కూడా వేసేసుకుని అటు ఇటు కలుపుకుని కొంచెం సేపు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అటు ఇటు కలిపేసుకుని కొంచెం సేపు మగ్గిన తర్వాత అది మగ్గుతుండగానే నేను మసాలా రెడీ చేసుకుంటున్నానండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, 2 లవంగ ముక్కలు, చిన్న దాల్చిన చెక్క, ఒకటి లాలిక్కాయ వేసుకుని మిక్సీ పడేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులోకే మాంసం చక్కగా ఉడికింది కదండి చికెన్ కర్రీ. అది ఉడుకుతుండగానే రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. ఇది ఉడికిన కొంచెంసేపటికి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేసుకున్నానండి. అది వేసేసుకుని అది కూడా ఉడుకుతుండగానే ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోని చికెన్ మసాలా పొడిని కూడా వేసుకున్నానండి. అది కూడా వేసేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అయిపోయిందండి చికెన్ కర్రీ. తర్వాత మనం బిర్యానీ చేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె పోసుకుని పలావ్ గరం మసాలా సామాను వేసేసుకుని వేగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకున్నానండి. వేగుతుండగానే చిన్న మంట మీద వేగుతున్నదండి. ఒక 5 నిమిషాలు వేగుతుండగానే నేను పచ్చి బఠానీ ముందుగా కడిగి పెట్టుకున్నానండి. పచ్చి బఠానీ కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని కొంచెం సేపు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని వేగిన తర్వాత అది వేగుతుందండి. ఇది ముందుగానే నేను బాస్మతి రైస్ 2 సార్లు కడిగేసుకుని కొంచెం సేపు నానబెట్టుకున్నానండి. అది వేగేటప్పుడు నానుతుందని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలాగా మగ్గిన తర్వాత ఈ బాస్మతి రైస్ కూడా వేసేసుకుని అటు ఇటు కలుపుకున్న తర్వాత మనం వంతుకి 2 వంతులు నీళ్ళు పోసుకుంటాం కదండి. అలాగే వంతుకి వంతున్నరే పోసానండి. 2 వంతులు పూర్తిగా పోయలేదు. ఎందుకంటే మనం ముందుగా కొంచెం సేపు నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ కొంచెం తక్కువగానే పోసానండి, రెండు సమానంగా పోయలేదు. అయితే నీళ్ళు పోసేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసానండి. ఇందులో బిర్యానీ మసాలా పొడి కూడా వేసుకున్నానండి. మరిగేటప్పటికి వేసేసుకుని చిన్న మంట మీద ఉడికిన తర్వాత చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఉడికిన తర్వాత కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేపానండి, అవి కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా పైన జల్లేసుకున్నానండి. జల్లేసుకుని కొంచెం సేపు అలా పక్కన పెట్టేసానండి. చిన్న మంట మీద చిన్న చెక్క మీద అలా వదిలేసానండి. చక్కగా శుభ్రంగా మగ్గింది చూసారా. వేడి వేడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి బాస్మతి రైస్తో. చికెన్ కర్రీ కూడా సూపర్గా కుదిరిందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి రెండు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.